ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగును కాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో మరొక శ్రేష్టమైనటువంటి శుభదినములో దేవుని పాదాల చెంత దేవుడు మనలను జీవముతో నిలబెట్టి దేవుని స్తుతించుటకు ఆరాధించుటకు ఆయన పాద సన్నిధిలో మనలను నిలబెట్టుకున్న విధానమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యము ద్వారా ఆత్మీయ మేలులు పొందుకొనుటకు దేవుని పాదముల చెంత చేరి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయుచు ఉన్నాను. దేవుని వాక్యమును మీరు ప్రేమిస్తూ ఉన్నప్పుడు దేవుడు మిమ్మల్ని ప్రేమించుటే కాక తన లేఖనము సెలవిస్తుంది, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించడమే కాదు, వారిని ఆస్తికర్తలుగా చేయుదును అన్నాడు. ఆస్తికర్తలుగా చేయడమే కాక మెండైన దీవెనలతో ఆశీర్వదించి పరమునకు చేర్చుకునేవాడుగా ఉన్నాడు. కావున నా దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను నిండారులుగా ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధానంలో ప్రభునందు ప్రియులారా, దినదినము దినదినము ఒక నూతన విషయాన్ని ప్రభువు మనతో మాట్లాడుతూ మనలను ఆత్మీయముగా బలపరుస్తూ స్థిరపరుస్తూ దేవుని రాకడకు ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఎన్నో సందేశాలు మీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వింటున్న మీరు ఎంత మేలు పొందుకుంటున్నారో మాకు తెలియదు, కానీ చాలామంది మాత్రం ఈ వాక్యము ద్వారా మేము చాలా మేలు పొందుకున్నాం, ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్నాం, దేవుని సన్నిధానంలో ఎప్పటికప్పుడు మమ్మల్ని మేము సరిచేసుకుంటున్నాం అని చెబుతున్న వారు చాలామంది ఉన్నారు. వారిలో మీరు ఉండాలన్నదే మా ఆశ. వాస్తవంగా గడిచిన సందేశాల్లో మనం ఎలాంటి బుద్ధి ఉంటే మనము ఆశీర్వదించబడతాం అన్న విషయాన్ని చూస్తూ రెండు భాగాలుగా బుద్ధి ఎలాగుండాలో, ఎలాంటి బుద్ధి ఆశీర్వాదమును తీసుకొని వస్తుందో దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు మీరు విన్నారు.
అయితే నేను ఎప్పుడు ప్రతి సందేశము తర్వాత గమనిస్తున్న విషయం ఏంటంటే, దేని గురించి అయితే దేవుడు మాట్లాడతాడో దానికి భిన్నంగా ఆ రోజే అపవాది కూడా పనిచేస్తాడు. దానికి భిన్నంగా భార్యాభర్తలు కలిసి ఉండాలి అని నేను మాట్లాడాను అనుకోండి సందేశం, ఆ రోజే అపవాది ఇంట్లో వాక్యం వినిపోయిన తర్వాత ఏం చేస్తాడు? కుంపటి పెడతాడు, గొడవ పెడతాడు. కుటుంబాల మధ్య ఐక్యత ఉండాలి అని నేను ప్రసంగించాను అనుకోండి, అపవాది ఆ రోజు అంటే 24 గంటలు గడవక ముందే కుటుంబాల మధ్య చిచ్చు పెడతాడు. అయితే నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, అపవాదికి చోటు ఇయ్యకుడి, వానికి కాదు మీరు చోటు ఇవ్వాల్సింది. ఏ వాక్యమైతే మీరు విన్నారో, మీరు కొంత ఏదైనా అపవాది ఉరులలోనికి వెళ్ళిపోయి టెంప్టేషన్కు, ఉద్రేకానికి లోనైనా, నేను విన్న వాక్యం ఏంటి, నా విధి విధానం ఏంటి అని ఆలోచించగలిగినప్పుడు దీవించబడతారు ప్రియులారా. కాబట్టి బుద్ధి గురించి రెండు సందేశాలు చెప్పినప్పుడు రెండో సందేశం అయిపోగానే ఒక ఆమె బుద్ధి లేకుండా మాట్లాడుతుంది, మందిరంలోనే మాట్లాడుతుంది బుద్ధి లేకోకుండా. ఎంత బుద్ధి లేకోకుండా జ్ఞానము లేకోకుండా మాట్లాడుతున్నారు అని అంటే వారికి ఏమన్నా దయ్యం పట్టిందో, ఒకవేళ దయ్యం దూరి నిలబడుకున్నారో కూడా అర్థం కాదు. ఇంకొక సందేశం చెప్పవలసి ఉంది ఈరోజు, ఎలాంటి బుద్ధి ఉండకూడదు అని. అయితే ఆ సందేశం ఈరోజు నేను చెప్పడం వల్ల ఇది మా కొరకే అనే ఒక భావనలోనికి మీరు వెళ్తారు కాబట్టి ఆ సందేశాన్ని కొంచెం ముందుకు తీసుకుని వెళ్ళి ఈరోజు మీతో మాట్లాడుతున్న అంశభాగం ఏమిటనగా, దేవుని నమ్ముకున్న వారు తప్పక చేయవలసినవి ఏవి? ఎప్పుడంట? తప్పక. ఈరోజు మన మాటలు, దేవుని మాటలు ధ్యానం చేస్తున్నప్పుడు తప్పక తప్పక అనే పదాలు వస్తాయి. ఎవరన్నా మనం పెళ్ళికి పిలవడానికి వెళ్ళామనుకోండి, ఏం చెప్తాం? తప్పకుండా రండి అంటాం. అంటామా లేదా? ఏదన్నా ఒక ఓపెనింగ్ పిలవడానికి అనుకో, తప్పకుండా కుటుంబం అంతా రండి అని పిలుస్తాం. మనం కూడా ఏం చెప్తామంటే తప్పకుండా వస్తామని చెప్తాం. తప్పకుండా రేయ్ తప్పకుండా హోంవర్క్ చేయి అని అంటాం. తప్పకుండా భవిష్యత్తులోనికి వెళ్ళు, బాగా చదువుకో అని అంటాం. కొన్ని తప్పక మనం చేస్తే దేవుడు తప్పక చేసే మేలు ఉన్నాయి. అది రేపు సందేశం, తర్వాత సందేశం. ఈ సందేశానికి ఈరోజు మనం తప్పక చేయాల్సింది, మనం తప్పక కొన్ని చేస్తే తర్వాత సందేశంలో దేవుడు కూడా తప్పక చేసేవి కొన్ని మీకు చూపిస్తాను.
ఈరోజు మనం తప్పక చేయాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. సాధ్యమైనంత వరకు కొన్నైనా మీతో ఈరోజు నేను మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. మూల వాక్య భాగంలోనికి వెళ్దాం. సమూయేలు మొదటి గ్రంథం 30వ అధ్యాయము. రండి ఒకసారి అందరం చూద్దాం ఈ మాటను. దావీదుతో దేవుడు చెప్పిన మాట. ఆ మాట చదివించి దేవుని నమ్ముకున్న మనం తప్పక చేయాల్సిన విషయాలేవో కొన్ని మీకు చెప్తాను. 8వ వచనాన్ని చూద్దాం. 30వ అధ్యాయము 8వ వచనాన్ని చూద్దాం.
నేను ఈ దండును తరిమిన ఎడల
నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునా
దాన్ని కలుసుకొందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా,
అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా అంటున్నాడు, తరుము, నిశ్చయముగా
యెహోవా తరుము తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని
కలుసుకొని.
తప్పక నీ వారిని అందరినీ
దాన్ని ఎట్ట చదవాలి? తప్పక అని చదవకూడదు.
తప్పక
తప్పక, పాకేముంది? పావత్తు ఉంది. తప్పక, తప్పక నీ వారిని అందరినీ నీవు దక్కించుకొందు అని సెలవిచ్చెను.
నీ వారిని అందరినీ దక్కించుకుందు అని సెలవిచ్చెను.
చాలు. దావీదు అరణ్యములో ఉన్నాడు. తన మామైనటువంటి సౌలుకు భయపడి పారిపోయి అరణ్యంలో ఉన్నప్పుడు తనను నమ్ముకొని, అయ్యా నీకు అన్యాయం జరిగింది, నీ వెంట మేము ఉంటాం, నువ్వే మా నాయకుడివి, యుద్ధంలో మాకు ముందుండి నడిపించాను, ఇక ముందు కూడా రాబోయే దినాల్లో నీకు ఆ రాజు అయ్యేటటువంటి ఆధిక్యత ఉంది, నీ వెనక ఉంటాం అని చెప్పేసి దగ్గర దగ్గర ఒక 400 మంది ఆయన దగ్గరకు వచ్చేసారు. అయితే వీళ్ళందరూ అంటే పురుషులందరూ ఇళ్ళ దగ్గర లేకోకుండా వాళ్ళ అరణ్యంలో చిన్న చిన్న గుడిసెలు వేసుకుని ఉన్నారు. వాళ్ళ దగ్గర లేనప్పుడు పురుషులందరూ బహుశా సంపాదన నిమిత్తమై వెళ్ళారో, వేటాడడానికి వెళ్ళారో. వారు వచ్చేసరికి అమాలేకీయులు వచ్చి ఆ ఇండ్ల దగ్గర ఉన్నటువంటి మేకలను, గొర్రెలను, ఎడ్లను, వాటితో పాటు స్త్రీలను, పిల్లలను అందరినీ దోచుకొని పోయారు. అవి 30 అధ్యాయంలో ఉంటాయి, తర్వాత మీరు చదువుకోండి. వీళ్ళు ఇంటికి రాగానే ఎవరు లేరు అక్కడ. శత్రువులు దోచుకుపోయారని అర్థమైపోయింది. వెనకున్న వాళ్ళందరూ నిన్ను నమ్ముకునే మాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని రాళ్ళెత్తి కొట్టి చంపాలనుకున్నారు దావీదును. కానీ దేవుడు అనుమతి ఇవ్వల. అప్పుడు దావీదు కొంచెం ధైర్యం తెచ్చుకోండి అని చెప్తాడు 6వ వచనం చివరి లైన్లో. యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. ప్రభువా, నా భార్య పిల్లలే కాక నన్ను నమ్ముకొని వచ్చిన వాళ్ళందరి భార్య పిల్లలు ఆస్తులన్నీ దోచుకుపోయారు. ఇప్పుడు నేను తరిమితే, అంటే వారు ఎక్కడ వెళ్ళారో ఆ రూటు గుండా నేను వెళ్తే వాళ్ళని నేను చేరుకుంటానా? తిరిగి నా ఆస్తిని అంతటిని నేను తెచ్చుకుంటానా? తిరిగి నా భార్య పిల్లలను, నా నమ్ముకున్న వారి భార్య పిల్లలను అన్నిటినీ నేను తెచ్చుకుంటానా? నువ్వు చెప్తే నేను వెళ్తాను ప్రభువా అన్నాడు. దేవుడు అన్నాడు, నువ్వు వారిని కలుసుకుంటావు, తరుము అని చెబుతూ మంచి మాట అన్నాడు. తప్పక నీ వారిని అందరినీ ఏం చేస్తావు? దక్కించుకుంటావు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, దావీదు దేవుని స్తుతిస్తూ ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు ఆ మాట చెప్పాడు.
ఇప్పుడు మన కుటుంబాలను మనం రక్షించుకోవాలనుకున్నా మనం ప్రార్థన చేస్తుంటాం, దేవా నేను రక్షించబడ్డాను, నా తల్లి తండ్రి నా అన్న తమ్ముడు అక్క చెల్లెలు రక్షణ లేకోకుండా నశించిపోతూ ఉన్నారు, వారిని నేను రక్షించుకుంటానా అని నువ్వు కూడా ఇప్పుడు ప్రార్థన చేయి. దేవుడు అంటాడు, దావీదు నేను చేస్తే ఇది సాధ్యం అవుతుందా అన్నప్పుడు తప్పక జరుగుతుందని చెప్పాను, నీకు కూడా తప్పక జరుగుతుంది అని చెప్తాడు. అయితే మనము తప్పక చేయవలసిన కొన్ని కార్యాలు ఉన్నాయి. మనం దీవించబడాలన్నా, ఆశీర్వదించబడాలన్నా, ఉన్నత స్థితికి వెళ్ళాలన్నా, మన స్థాయి మెరుగవ్వాలన్నా తప్పక మనం చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి. అవి త్వరితరితంగా చెప్పేస్తాను, ఈరోజు సందేశాన్ని క్యాప్ చేస్తాను. ఇవి తప్పక మనం చేస్తే దేవుడు మనకు తప్పక చేసే కార్యాలేంటో తర్వాత విషయంలో మాట్లాడతాను. దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 16వ వచనములో తప్పక మనం చేయాల్సిన పని ఏంటో దేవుడు చెప్తున్నాడు, చూద్దాం. 16వ వచనం.
అంతట రాజు ఆజ్ఞేయగా
అంతటా రాజు ఆజ్ఞేయగా బంట్రోతులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో పడదోసిరి.
బంట్రౌతులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు,
పడద్రోయగా రాజు మాట్లాడుతూ అంటున్నాడండి ఆ మాట, నీవు అనుదినము
నీవు అనుదినము అనుదినము తప్పక సేవించుచున్న
పక అని రావాలి, అంటే ఒత్తి పలకాలి. రాజు అంటున్నాడు, ఊరికే టూకీగా మాట్లాడిపోరా. సింహాల బోనులో దానియేలు ఉన్నాడు, బోన్లో దానియేలు ఉన్నాడు, బయట రాజున్నాడు. రాజు అంటున్నాడు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చాలు.
తప్పక చెప్పెను.
ప్రభులారా, దేవుని నమ్ముకున్న మనము చేయవలసిన మొట్టమొదటి పని, తప్పక చేయవలసిన పని ఏంటంటే తప్పక అనుదినము దేవుని సేవించాలి, అంటే ఆరాధించాలి అని అర్థం. తప్పక దేవుని ఏం చేయాలి? ఆరాధన చేయాలి. ఇక్కడ దానియేలు నెబుకద్నెజరు యొక్క సంభాషణ మనకు అర్థమైపోయింది. చాలా పర్యాయములు విన్నాం ఈ మాటలు. ఇప్పుడు దానియేలు మీద ఊర్లో వాళ్ళందరూ కక్ష కట్టారు, అందరూ ఏకమైపోయారు. ఇతను రాజు దగ్గర మంచి పేరు సంపాదించుకున్నాడు, ఇతను ఎలాగైనా మనం ఇబ్బంది పెట్టాలి అని నిత్యము వెతికారు. ఆయన ప్రార్థనాపరుడు కాబట్టి నింద మోపారు, తీసుకొచ్చి చెరసాల్లో, సింహాల బోనులో పడేశారు. అప్పుడు అంటున్నాడు, సింహాలే కాదు దానియేలు, అంతకన్నా క్రూరమైనటువంటి ఏ జంతువుల మధ్యలో ఉన్నా నువ్వు తప్పక ఆరాధించే దేవుడు నీకేం చేస్తాడు? రక్షణనిస్తాడు.
ప్రభునందు ప్రియులారా, ఒక వ్యక్తి బహుగా దీవించబడాలి అనంటే తప్పక దేవుని ఆరాధించే వ్యక్తి అయి ఉండాలి. నేను 96వ సంవత్సరం నా 10th 93 నా బ్యాచ్ 10th class 93 94 నుంచి, అప్పటికి నేను హాస్టల్లో ఉంటున్నారు. 5th class నుంచి 88 నుంచి ఉంటున్నాను, చదువుకుంటూ ఉన్నాను. అక్కడ హాస్టల్లో మమ్మల్ని క్రమంగా ఉదయ సాయంకాలపు ప్రార్థనలు ఉండేవి. అదే సమయంలో ఆదివారం మందిరానికి మమ్మల్ని క్రమంగా నడిపించేవారు, సండే స్కూల్కు నడిపించేవారు. 96లో నేను ఒక క్యాంప్కి వెళ్ళాను, రీజనల్ లీడర్షిప్ క్యాంప్ అని చెప్పేసి విజయవాడలో జరిగితే 96వ సంవత్సరంలో. ఆ క్యాంపులో నేను దేవుని ఎదుట మాట ఇచ్చాను, ప్రభువా నీ సేవ చేస్తానని 96వ సంవత్సరంలో. అప్పుడు నా వయసు 17 సంవత్సరాలు. దేవునికి మాట ఇచ్చాను, మర్చిపోయాను నేను. మర్చిపోవడం అంటే జీవన వ్యాపారంలో చిక్కుకొని ఎలాగైనా ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకోవాలి, ఒక బ్రతుకు తెరువు చూసుకోవాలి, రేపొద్దున పెళ్ళి అవుతుంది, పిల్లలు కుటుంబ జీవితాన్ని పోషించుకోవడానికి నేను ఎలాగైనా సరే దేవుని సేవ కన్నా ముఖ్యంగా ముందు నా బతుకును నేను నిలబెట్టుకోవాలి అని ఒక వ్యాపారం అంటే జీవన వ్యాపారంలో పోరాట పటిమతో 97లో నేను హైదరాబాద్కి వెళ్ళిపోయాను. ఒక కంపెనీలో ఒక క్యాజువల్ వర్క్ చేశాను. అటు నుంచి షాద్నగర్కి వచ్చాను, అటు నుంచి జడ్చర్లకు వచ్చాను, అటు నుంచి మళ్ళా హైదరాబాద్కి వెళ్ళాను. ఒక 2-3 సంవత్సరాలు దారం తెగిన గాలిపటం వలె అటు ఇటు తిరిగాను. 98, 99 సంవత్సరానికి ఇంటికి వచ్చాను. ఇంటికి రాగానే మా నాన్న అన్నాడు, ఆయనకు తెలిసినటువంటి వాళ్ళు ఊర్లో మేమున్న పల్లెలో ఒక ఆమె కొవ్వేటుకు పోయి వస్తే మావాన్ని కొవ్వేటుకు పిలుచుకోమ్మా అన్నాడు. నిజంగా ఆ రోజు కొవ్వేటు పోయింటే ఈరోజు దుబాయ్ సేట్ అయిపోయింది, మీ దగ్గర వాక్యం చెప్పకపోయింది నేను. దేవుని ప్రణాళిక అది కాదు. సో అని అంటే మేము తప్పకుండా పంపిస్తాం అది ఇది అన్నారు. అవన్నీ తుచ్ తుచ్ అయిపోయాయి. 99లో పులివెందులకు వచ్చాను. ఒక చిన్న పనిని ప్రారంభించుకుంటూ విద్యను అభ్యసించుకుంటూ నా జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చినప్పుడు 99 నుంచి 99వ సంవత్సరం నుంచి ఇది 2025వ సంవత్సరం, 27 సంవత్సరాలు ప్రియులారా ఇప్పటికీ ఏ ఆదివారపు ఆరాధనను నేను కోల్పోలా. మీరు నమ్ముతారా? మా అమ్మ చనిపోయింది శనివారం, ఆదివారం ఆరాధన జరిగింది. నా తోడబుట్టిన అన్న ఒకసారి, నా అన్న ఒక అన్న చనిపోయాడు శనివారం, ఆదివారం ఆరాధన జరిగింది. ఇంకా నేను చెప్తాను, రేపొద్దున నేనే పోయినా కూడా, అది ఆదివారం అయినా కూడా, అయ్యో మన పాస్టర్ గారు పోయారే అనకూడదు. ఇంకొకరిని పిలిపించైనా లేదా మీలో ఎవరైనా ఒకరు లేచి ఆరాధనలో పాలు పొంది ప్రభు బలలో చేయి వేసి తర్వాత వచ్చి మిగతా కార్యక్రమానికి వెళ్ళాలి. దేవుని అనుదినము తప్పక సేవిస్తూ ఉన్నప్పుడు శ్రమల నుంచి విడిపించడమే కాదు, అతని స్థితి మొదట కొద్దిగా నుండి నన్ను తుదకతను మహాభివృద్ధి. ప్రియులారా, దానియేలు జీవితాన్ని మనం చూస్తే ఒక బానిసగా వచ్చాడండి బబులోను చెరకు. బానిసైనటువంటి తను బానిస జీవితము నుంచి ఉద్యోగం లేదు. దానియేలు అక్కడికి వచ్చినప్పుడు, దానియేలు గ్రంథం 1వ అధ్యాయం 2వ అధ్యాయం చదువుతున్నప్పుడు మొదటి అధ్యాయంలో దానియేలుకి ఏ ఉద్యోగం లేదు. ఒక బాలుడు, ఒక యవ్వనస్తుడు, దేవుడు మహాకృపను బట్టి రాజు కొరకు పెంచమని ఒక ఆజ్ఞ జారీ చేయబడింది. అప్పటి నుంచి కూడా నిష్ఠ నియమ ప్రార్థనా జీవితాన్ని కలిగి దేవుని తప్పక ఏం చేసేవాడు? ఆరాధన చేసేవాడు. అందుకే సింహాలు అతనికి ఏ హాని ఏమయ్యాయి చేయలేకపోయాయి. నువ్వు ఒక సంవత్సరం నీ రక్షించబడిన జీవితం అంతా వద్దు, నువ్వు కూడా ఒక హిస్టరీ మాదిరి వేసుకొని, ఎస్ నేను పలాని సంవత్సరం అన్నగారి ద్వారా బాప్తిసం తీసుకొని రక్షించబడ్డాను, ఆ రోజు నుంచి సోన్సో సోన్సో వద్దు. కేవలం ఒక సంవత్సరానికి లెక్క వేసుకో. గడిచిపోయింది 24, ఇప్పుడు 25లోను, 25లో ఇప్పటికీ నువ్వు ఎన్ని ఆదివారాలు ఎగర కొడుతున్నావు? ఎగర కొడతావు. ఎంత నిర్లక్ష్యం. నువ్వు తప్పక దేవుణ్ణి ఏం చేయాలి? ఆరాధన చేయాలి. 14వ అధ్యాయము జెకర్యా గ్రంథం 16, 17 వచనాలు మనం చూద్దాం ప్రియులారా. 16, 17 వచనాలు చూద్దాం.
మరియు యెరూషలేము మీదికి వచ్చిన అన్యజనులలో శేషించిన వారందరూ సైన్యములకు అధిపతియగు యెహోవాయను రాజునకు మొక్కుటకును పర్ణశాల పండుగ
మరియు యెరూషలేము మీదికి వచ్చిన అన్యజనులలో శేషించిన వారందరూ సైన్యములకు అధిపత్యగు యెహోవాయగు రాజునకు మ్రొక్కుటకును పర్ణశాల పండుగను ఆచరించుటకును ఏటేటా వత్తురు.
ఆచరించుటకును ఏటేటా వత్తురు. లోకమందుండు కుటుంబములలో సైన్యములకు అధిపతియగు యెహోవాయను రాజునకు మొక్కుటకై యెరూషలేమునకు రాని వారందరి మీద
లోకమందుండు కుటుంబములలో సైన్యములకు అధిపత్యగు యెహోవాయను రాజునకు మ్రొక్కుటకై యెరూషలేమునకు రాని వారందరి మీద.
వర్షము కురవకుండును.
ముందు విషయాన్ని వెనక విషయాన్ని మీకు చెప్తాను. ఆ రోజుల్లో ఇశ్రాయేలుకు పర్ణశాలల పండుగ అనే పండుగ చాలా ప్రాముఖ్యమైనది. ఏటేటా పండుగకు వెళ్ళేవారు. ఎక్కడికి? యెరూషలేముకు. ఈ రెండు మాటలు చూడండి. ఇశ్రాయేలులు ఏటేటా పండుగకు వచ్చేవాళ్ళు, ప్రభువును ఆరాధించేవారు. పండుగకు రాని బ్యాచ్ కూడా ఉంది. 17వ వచనంలో రాని వారి మీద ఏమి కురవదు? గుర్తుపెట్టుకోండి, ఆరాధనకు రాని వారికి దీవెనలు. దానికేం సేవకుడు శపించి దూషించి ప్రార్థన చేయకుండా ఉండాల్సిన ఏ అవసరత లేదు. నీవు సేవించే దేవుడే నిన్ను ఆశీర్వదించే దేవుడు. నీవు ఎప్పుడైతే సేవించే దేవుని నిర్లక్ష్యం చేస్తావో, ఇదిగో నిర్లక్ష్యము చేసిన వారి పొలాల మీద వర్షం ఉండదండి. నేను అనుకున్నాను ఒకసారి, ఇట్లా కూడా ఉంటుందా? దేవుడు ఒక చోట వర్షం పడించి ఒక చోట వర్షం పడించడానంటే, మీరు నమ్మండి ప్రియులారా, ఒక కుటుంబం నన్ను కలుసుకోవడానికి వచ్చారు. వాళ్ళు ఎక్కడున్నారు టౌన్లో అని అంటే రోటరీపురం దగ్గరికి వెళ్ళారు. వాళ్ళ బంధువులు ఉంటే అక్కడికి వెళ్ళి ఫోన్ చేశారన్న, మీ వాక్యం మేము చూస్తాం, మీ దగ్గరికి ప్రార్థన చేయించుకోవడానికి వచ్చామని.
రోటరీపురంలో మా బంధువులు ఉన్నారు, వాళ్ళని కలిసి వస్తామంటే వెళ్ళండి అన్నాం. రోటరీపురానికి వెళ్ళారు వాళ్ళు. మేము ఇక్కడున్నాం. చాలాసేపు అయింది, నేను బయటికి వెళ్ళాలి. ఫోన్ చేశాను నేను, అన్న ఏంటి మీరు రాలేదు అని అన్నాను. అన్న వర్షం పడుతుందన్నా అన్నారు. ఇక్కడ చూస్తే తేటగా ఉంది, ఏ వర్షం లేవు, మబ్బులు లేవు, ఎండలు ఏమీ లేదు, ప్రశాంతంగా ఉంది ఇక్కడ వాతావరణం. అంటే మనమున్న పులివెందల్లోనే 1 కిలోమీటర్ అవతల వర్షం పడుతుంది, కిలోమీటర్ అవతల వర్షము. మీకు కూడా అలాంటి వార్తలు వినింటారు. ఏం బా బజార్కి వెళ్ళాం ఇంకా రాలంటే వర్షం పడుతుంది పూలంగల దగ్గర అని అంటే, పూలంగల దగ్గర వర్షం పడితే మన ఇంటి దగ్గర వర్షం లేదు. ఇలాంటి సంఘటనలు మనం చూసాం. ఎవరైతే దేవుని ఆరాధన చేయలేదో వారి జీవితాలలో వారి పొలాలన్నీ ఎండిపోయే వర్షము లేక. దేవుని ప్రియబిడ్డలారా, ఎప్పుడైతే దేవుని ఆరాధనను నిర్లక్ష్యము చేస్తావో, నీవు సంపాదించిన, నీ భార్య పిల్లలు సంపాదించిన ఆ సంపాదన దీవెనకరముగా ఉండదు. అందుకే బైబిల్ గ్రంథంలో 128వ కీర్తనను మనం చదువుతున్నప్పుడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవిస్తావు, నువ్వు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఎప్పుడు? ఆయన త్రోవలో నువ్వు నడిచినప్పుడు. ఒక రాజండి, దావీదు మనవడని చెప్పచ్చు, గొప్ప రాజు. ఆయన ఏం చేశాడు తెలుసా? రాజు అయినప్పటి నుంచి రాజైనా హిజ్కియా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వు రావడం రాకపోవడం నీ ఇష్టం, నువ్వు దీవించబడ్డం శపించబడ్డం నీ ఇష్టం. కానీ ఒక సేవకుడిగా నేను చెప్తున్నాను, దేవుని నమ్మిన తర్వాత తప్పక దేవుని ఆరాధనను నిర్లక్ష్యం చేయకూడదు. తప్పక దేవుని ఆరాధనను ఎప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు. మీరు అనుకోవచ్చు, నేను ఉన్న పలగా ఊడిపడి సేవలోకి వచ్చాను. రాలా, నేను కూడా విశ్వాసిని. నేను సేవలోకి వచ్చిన తర్వాత కూడా జీవనోపాధి నిమిత్తమై నేను కూడా 3.5 సంవత్సరాలు ఉద్యోగం చేశాను. 3.5 సంవత్సరం సెంట్రల్ గవర్నమెంట్ ఏం కాదు, గవర్నమెంట్ ఏం కాదు, ప్రైవేట్ జాబ్ నేను చేసింది కూడా. ఇక్కడే సమీపంలో రాతినార గనులు ఉన్నాయి, వైఎస్ వాళ్ళవి, ఆస్బెస్టాస్ అంటారు. ఆ రాతినార గనులలో ఒక సింపుల్గా చిన్న ఉద్యోగం చేయడానికి అని చెప్పేసి వెళ్ళి ఒక 25 నుంచి 50 మంది కూలోళ్ళనిచ్చే సూపర్వైజర్ స్థాయిలోనికి వెళ్తూ వచ్చాను. అయితే మీరు నమ్మండి ప్రియులారా, ఏ రోజు కూడా ఆరాధన నిర్లక్ష్యం చేయాలా. చాలా పర్యాయం చెప్పాను మీకు. అక్కడ ఆదివారము కంపెనీ నడుస్తుంది. కంపెనీకి సెలవు ఎప్పుడంటే గురువారం. ఎందుకంటే మన పులివెందుల ప్రాంతం అంతా ఆ రోజు సంత చేసుకుంటారు, అందరూ వచ్చి సరుకులు మార్కెట్లో కొనుక్కొని వెళ్ళిపోతారు. కాబట్టి గురువారం హాలిడే, ఆదివారం వర్కింగ్ డే.
కానీ మీరు నమ్మండి, ఏ ఆదివారపు ఆరాధనను నిర్లక్ష్యం చేసి ఏ రోజు కూడా 3.5 సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా డ్యూటీకి వెళ్ళలే నేను. ఇదే ఊర్లో ఉన్నాడు పెద్ద ఆయన ప్రకాష్ రెడ్డి గారు, మీరు ఎప్పుడైనా అడగండి, మీ దగ్గరికి వచ్చాడు ఆదివారము అని చెప్పేసి అంటే, అయ్యో 3 సంవత్సరాల్లో మేము చాలా బాధపడ్డాం. ఎందుకు బాధపడ్డామంటే జనరల్స్ ఉదయం షిఫ్ట్ ఉంటుంది నాది, 6 గంటలకు వెళ్తే 2 గంటలకు డ్యూటీ నుంచి రావాలి నేను. ఒక వ్యక్తి నైట్ 10 గంటలకు ఎక్కి ఉదయం 6 గంటల వరకు డ్యూటీ చేస్తాడు. నేను ఆదివారం డ్యూటీకి పోను. పోకపోయినప్పుడు ఆ డ్యూటీ ఆగిపోకూడదు, వచ్చిన కూలోళ్ళు ఆగిపోకూడదు. కాబట్టి నైట్ డ్యూటీ చేసినోడు యాజ్ it ఈస్గా మార్నింగ్ కూడా ఏం చేయాలి? డ్యూటీ చేయాలి అతను. అంటే నా వల్ల ఒక సూపర్వైజర్కి ఇబ్బంది. కూలోళ్ళు మారుతారు కానీ సూపర్వైజర్ మారడు. ఎందుకంటే ఆయన రిలీవ్ చేయాల్సింది నేనే. కానీ మీరు నమ్మండి ప్రియులారా, నా దేవుని కోసం అలాంటివన్నీ ప్రక్కన పెడుతూ వచ్చాను. ఈరోజు నా దేవుడు నన్ను దీవించిన విధానానికి నిలువెత్తు సాక్ష్యం మీరే, మీరే ప్రియులారా. ఎందుకు అనంటే దేవుని ఆరాధనను తప్పక ఆరాధించాలి, తప్పక ఆరాధించాలి. కొన్నిసార్లు మా యజమానుడైనటువంటి ఆ పెద్ద ఆయన అనేవాడు, ఆదివారం సాయంత్రం 4 గంటలకు లోడెత్తాలి నార, కాబట్టి ఇద్దరు ముగ్గురు సూపర్వైజర్లు ఉంటే ముగ్గురు ముగ్గురు ఉంటాం మామూలుగా, ఫస్ట్ సెకండ్ థర్డ్, ముగ్గురు అండి ఆదివారం డ్యూటీకి వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లాంట్లో వర్క్ చేయించేసి ఏం చేస్తారో ఏమో తెలియదు, సాయంత్రానికి మీరు ఇన్ని మూటలు సిద్ధం చేస్తే అవన్నీ లోడెత్తారు 4 గంటలకు అంటారు. శనివారం అందరం తలకాయలు ఊపింటాం. ఆదివారం ఆయన కూడా ముందు వస్తాడు చర్చికి, పెద్ద ఆయన చాలా మంచిగా ముందు వస్తాడు చర్చికి. ఆయన కన్నా ముందు వచ్చింటా నేను, ఆయన కన్నా ముందు వచ్చి లోపల కూర్చొని పాట పాడుతాంట. ఇంకా అప్పటికి ఎవరు రారు. వెనక్కి తిరిగేసి మళ్ళీ దగ్గర పోసి నమస్తే సార్ అంటే, నువ్వు పోలే రూబేన్ డ్యూటీకి అంటాడు. ముగ్గురిని రమ్మన్నా కదా నువ్వు పోలే అంటే, నేను పోనని చేరినప్పుడే చెప్పినా కదా సార్ మీకు ఆదివారము అంట. కర్మరా బాబు అంటాడు. సర్లే కూర్చో ఆరాధన చేయి అంటాడు. మళ్ళీ చెప్తాడు, ఆరాధన అయిపోయినా కన్నా వెళ్ళిపోయి ఇచ్చే అంటాడు. ఆరాధన వెళ్ళిపోతే నన్ను డ్యూటీలోకి ఎట్లా యాడ్ చేసుకోరు కాబట్టి 2 గంటల తర్వాతనే వెళ్ళి అప్పుడు చేయాల్సిన పనులు చేస్తాను నేను. తప్పక దేవుని ఏం చేయాలి? రక్షించబడ్డావా? ఏ ఆరాధన నిర్లక్ష్యం చేయకూడదు. రెండో విషయానికి వెళ్దాం ప్రియులారా. 141వ కీర్తన 5వ వచనం.
నీతిమంతులు నన్ను కొట్టుట
అంటే గద్దించుట అని అర్థం. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట తైలాభిషేకము, నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక, వారి దుష్ట క్రియలను చూచియు నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను.
నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. నేను అట్టి అభిషేకమును త్రోసివేసుగాక. వారి దుష్టక్రియలను చూచి నేను తప్పక.
రెండవది ప్రియులారా, దేవుని నమ్మిన వారు తప్పక దేవుని ఆరాధించాలి. రెండవది, దేవుని నమ్ముకున్న వారు తప్పక ప్రార్థన చేయాలి.
తప్పక ఏం చేయాలి? నాకు రాదు, నాకు నేర్చుకోలే, ఇదేం ఎంబీబీఎస్ చదువు కాదు, లేకపోతే మన పిల్లలు వెళ్ళినట్టుగా ఏదో ఐటీఐ కాదు ఇది. ఇది దేవునితో మాట్లాడుట. మాట్లాడడం రాకపోవడం ఏంటండి? మీరే మాటలు రానటువంటి మూగ వాళ్ళ కాదు కదా. మీరు మాట్లాడమంటే అనర్గళంగా మాట్లాడతారు. మీ సంసార విషయాలు, కుటుంబ విషయాలు, మిమ్మల్ని ఏదైనా సలహా అడిగితే ఇస్తారు. ఇన్ని మాటలు వచ్చు మీకు. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ దగ్గర కడుపులో నొప్పి అని అంటే అన్ని నొప్పులకి ఇచ్చేది ఒక నొప్పి మాత్రమే. కానీ కడుపులో నొప్పి స్టార్ట్ అయింది సార్, ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి ఈపులోకి వచ్చింది సార్ అంటే కడుపులో నొప్పికి ఒకటి, ఈపులో నొప్పికి ఒకటి, కాలు నొప్పికి ఒకటి ఇస్తాడా? అన్నిటి కలిపిచ్చేది పెయిన్ కిల్లర్ ఒకటే. కానీ నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు 100 రూపాయలు ఫీజు ఇచ్చాం, 150 రూపాయలు ఫీజు ఇచ్చాం, చెప్పుకోవద్దు మన సమస్యలన్నీ అని చెప్పి ఏవేవో చెప్తివి. ఇన్ని చెప్పడం నీకొచ్చు, దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేయడం మాత్రం రాదు అంటే ఎంత అవివేకం. ఈరోజు మీరు అందరు బీగాలు వేసి ఇంటికి వచ్చి ఇక్కడికి వచ్చేసారనుకోండి మందిరానికి, ఎవరో మీ ఇంటి దగ్గరకు వచ్చారు, పక్కింటి వాళ్ళు ఉన్నారు, అన్న వీళ్ళు ఎక్కడ పోలినంటే ఈరోజు ఆదివారం కదన్నా వాళ్ళు ప్రార్థనకు పోయింటారనా అంటారు. ప్రార్థనకు పోయింటారనా అంటే ప్రార్థనకు వచ్చిన నీకు ప్రార్థన చేయడం రాకపోతే సిగ్గుపడే విషయాల మీద అతిశయపడతారు. ప్రార్థన చేయడానికి నోర్లు పెగలనే పెగలవు. ఇంకా కొంతమంది ప్రార్థన చేయాలంటే ఎవరినో ఒకరిని దృష్టిలో పెట్టుకొని ప్రభువా అంటే ఇంకా వాళ్ళని అడగలేం కాబట్టి ఈ ప్రార్థనలో ఇవన్నీ నేను ఎంతో ఇబ్బంది పడుతున్నాను కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి నాకు ఆ ఇబ్బంది లేకుండా చూడు అన్నట్లుగా పదాలు వల్లిస్తూ ఉంటారు. దేవునిందు ప్రియులారా, ప్రార్థన అనేది బాగున్నప్పుడు చేసేది, బాగలేనప్పుడు చేయకోకుండా ఉండేది కాదు. లేదా బాగలేనప్పుడు చేసి బాగున్నప్పుడు చేసేది కాదు. ప్రతి దినము మన జీవితంలో ఒక భాగమై ఉండాలి. మీకు ఒక మాట చెప్తాను ప్రియులారా, ఒక పక్షి పైకి ఎగరడానికి రెక్కలంత ప్రాముఖ్యమో ఒక వ్యక్తి ఉన్నత స్థితికి వెళ్ళడానికి ప్రార్థనా జీవితం అంతా ముఖ్యమైంది. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడుట. ఆ మాట్లాడడానికి ఏ కష్టం అడ్డు రాకూడదు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. అద్భుతకరమైనటువంటి మాట ఒకటి మనకు అక్కడ కనిపిస్తుంది. 737వ పేజీలో దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం.
ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొని
ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేమున తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చిన 11వ వచనం, ఆ మనుషులు గుంపు కూడి వచ్చి దానియేలు తన దేవునికి ప్రార్థన చేయుటయు.
అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను. ఆ మనుషులు గుంపు కూడి వచ్చి దానియేలు తన దేవునికి ప్రార్థన చేయుటయు ఆయనను బ్రతిమాలు కొనుటయు చూచి.
చాలు ప్రియులారా, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అక్కడ? ప్రార్థన చేస్తే చంపేసే రోజు వచ్చింది అక్కడ. ప్రార్థన చేస్తే సింహాల బోన్లోకి వెళ్తావు అనే ఒక ఆజ్ఞ ఉంది. కానీ అక్కడ రాయబడింది, ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను యథావిధిగా. యథావిధిగా ఎన్ని మాటలంట? రోజుకు 3 మాటలు ప్రార్థన చేస్తున్నాడు దానియేలు. కనీసం వారానికి 3 సార్లు కూడా చేయవు నువ్వు ప్రార్థన. ఎప్పుడెప్పుడు 3 సార్లు? ఆదివారం, మంగళవారం, శుక్రవారం. ఇదే అబ్బదు నీకు. అందుకే నీ బతుకు అట్లే ఉంది చూసుకో. ప్రార్థించే వాళ్ళేమో ఎదిగిపోతూ ఉన్నారు. వాళ్ళని చూసి నువ్వు అసూయపడ్డం తప్ప, వాళ్ళని చూసి బాధపడ్డం తప్ప నీ బతుకులో చేసేది ఏమీ లేదు. మీరు అనొచ్చు, ప్రార్థనకు మా ఉద్యోగాలు అడ్డంకులా. దానియేలేం పని బాటలేనటువంటి బేకారి బికారి కాదు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.